ఎన్నికల ముందు చాలా చెబుతారు, కష్టాలన్నింటినీ మంత్రం వేసి మాయం చేస్తామంటారు. కన్నీటి చుక్క చెక్కిలి మీద దిగకముందే ఓదార్పుతో ఆవిరి చేస్తామంటారు. తలల మీద చేతులు పెట్టి ఆప్యాయత చూపిస్తారు. మురికివాడ బిడ్డలను ముద్దాడతారు. నరాలు తేలిన బీద ముసలివారి చేతులతో అన్నం తినిపించుకుంటారు. సంతృప్తులతో సతమతమవుతున్న ప్రజలకు ఆశలు మొలకెత్తుతాయి. బ్యాలెట్ బాక్సులు కిక్కిరిసిపోతాయి. విజయాలు చెలరేగిపోతాయి. వైసీపీ వారు ఏమీ చేయరని కాదు, సంక్షేమం అంటారు, డబ్బులు పంచి పెడతారు. ఉచితాలను అనుచిత స్థాయికి తీసుకెడతారు. డబ్బు పంచుకుంటూ పోవటం తప్ప అభివృద్ధి అంటూ ఏమీ ఉండదు. అందరికీ అన్నీ ఇస్తున్నాం కదా అని పాలకులు అసలు కార్యక్రమం అప్పుడు మొదలెడతారు. అసలు వారు పెద్ద పెద్ద కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నప్పుడు చిల్లర దేవుళ్ళు చెలరేగిపోతారు. అప్పటిదాకా కప్పిపెట్టిన ముసుగులన్నీ తొలగిపోతాయి. కులం కత్తులు జులిపిస్తుంది. సమాజంలో ఎన్ని రకాల అంతస్తులు ఉన్నాయో, ఎన్ని ఆధిపత్యాలున్నాయో, ఎన్ని అహంకారాలున్నాయో అన్నీ ప్రత్యక్షమవుతాయి. తిరుగులేని జనామోదం ఉంది కదా అని కోర్టులను కూడా ధిక్కరిస్తారు. స్వతంత్ర వ్యవస్థలను అతిక్రమిస్తారు. రాజ్యాంగాన్ని కూడా బేఖాతరు చేస్తారు. Andhrapradesh లో ఇప్పుడు ఇదే జరుగుతోంది. కులమత పిచ్చిలో కొట్టుకుపోకుండా దేశభావనే ముఖ్యమంటారు జనసేన అధినేత శ్రీ pawan kalyan గారు. దేశ రాష్ట్రాల్లో ప్రజాప్రతినిధులపై క్రిమినల్ కేసులు ఉన్నాయని, అవి ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నాయని వారిని ఎన్నుకున్న ప్రజల్లో ఎంతమందికి తెలుసు? ఆ రాజకీయ నాయకులపై ఉన్న కేసులను విచారించి శిక్షించేందుకు లేదా నిర్దోషం తేల్చేందుకు ఇన్ని సంవత్సరాలు ఎందుకు పడుతోంది? గతంలో ఏ చిన్న ఆరోపణ వచ్చినా రాజకీయ నాయకులు రాజీనామా చేసేవారు. ఇప్పుడు ఎంత పెద్ద ఆరోపణ వచ్చినా, ఎన్ని వేల కోట్ల కుంభకోణంలో ఇరుక్కున్నా చెక్కు చెదరకుండా నిర్భయంగా జనం మధ్య తిరుగుతున్నారు. నైతికత అన్నది నాయకులకు అభ్యంతరకర పదంగా మారింది. నిజానికి తప్పు చేసిన వారే కేసుల సత్వర విచారణకు భయపడతారు. శిక్ష పడితే అనుభవిస్తున్న పదవులు కోల్పోతామని, మరిన్ని నేరాలకు పాల్పడే అవకాశాలు లేకుండా పోతాయని ఆందోళన చెందుతారు. రాజ్యాంగ నిబంధనలు కాపాడతామని ప్రమాణం చేసిన వారిపైనే ప్రస్తుత రాజకీయ వాతావరణం అవినీతితో కలుషితం కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ నేటి కాలంలో రాజకీయ నాయకులంటే అవినీతి పరులని, నేర చరిత్రులనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. జీవితకాల బెయిల్ మీద ఉన్న వ్యక్తి పరిపాలనాధికారి అయితే ఎలా ఉంటుంది? ఆర్థిక క్రమశిక్షణ లేదు, అన్ని అప్పులు, తాకట్లు, చివరికి దేవాలయం లాంటి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టేస్తున్నారు. పాలన చేతకాని వారు, దద్దమ్మలు, ఆర్థిక క్రమశిక్షణ లేని వారే అప్పులు తాకట్లు పెడతారు. అన్నీ అయిపోయినాయి, ఇంకా రేపటి రోజు మనుషులను కూడా తాకట్టు పెట్టేస్తారు. Be careful. ఉచితంగా పొందుతున్న వారు ఎవరైనా సరే ఒకసారి ఆలోచించండి. రేపు భవిష్యత్తులో మీ పిల్లలు మిమ్మల్ని ఏం ప్రశ్నిస్తారు? అప్పులు చేసి తాకట్టు పెట్టి మీరు ఉచితాలు పొందితే రేపు మీ పిల్లల భవిష్యత్తు ఏం కాను? ఒకసారి ఆలోచించండి. రాజకీయాల్లో ఉన్నా కానీ ఒక్క అవినీతి మరక లేనివాడు, నిష్కలంకుడు, సచ్చీలుడు అయిన pawan kalyan గారు లాంటి ప్రజాప్రతినిధులతోనే రాజకీయ ప్రక్షాళన జరుగుతుంది. స్వేచ్ఛా రాజకీయాలు జనసేనతోనే సాధ్యం. స్వేచ్ఛా రాజకీయాలు కళ్యాణ్ గారి స్వప్నం. జై జనసేన, జై pawan kalyan, జై హింద్.